హాయ్ అండి. ఈరోజు మనం ఒక బ్యూటిఫుల్ స్టోరీ తెలుసుకుందాము. ఏ పని చేయడం మూలంగా మనకు నిజమైన ఆనందం కలుగుతుంది అనేది ఈ స్టోరీలో మనం తెలుసుకుందాము. ఒక గురువుగారి దగ్గరకు ఒక ప్రిన్స్ వస్తాడు. వచ్చి, గురువుగారు, ఈ పెయిన్ బాడీ, ఈ బాధలు ఇవేమీ నాకొద్దు, నేను మీలాగా అయిపోవాలండి, నాకు మోక్షం కావాలి, అలా కావాలంటే ఎన్ని రోజులు పడుతుందండి అని చెప్ అడుగుతాడనమాట. నువ్వు నాలాగా అవ్వాలంటే నేను చెప్పినట్లుగా చెయ్యాలి అని గురువు చెప్తాడు. అయితే ఆ ప్రిన్స్ గురువు ఏం చెప్తే అది చేయడానికి డిసైడ్ అయ్యి వచ్చాడనమాట. గురువుగారు మీరు ఏది చెప్తే నేను అది చేస్తానండి అని చెప్తాడు. అయితే గురువు ఒక చోటుకి వెళ్ళి, నేను చెప్పిన చోటుకి వెళ్ళి నువ్వు భిక్ష తినాలి అని చెప్తాడు. ఇంకా సరే అని ఇంకా ఆ ప్రిన్స్ అక్కడికి వెళ్తాడనమాట. అది ఒక అందమైన అమ్మాయి ఇల్లు. ఆ అమ్మాయి ఎదురొస్తుందనమాట. అప్పుడు వావ్, ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంది అని అనుకుంటాడు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ప్రిన్స్కి ఆకలేస్తుంది. నా రాజ్యంలో అయితే పరమన్నం, ఇంకా నాకు కావలసినవన్నీ ఉంటాయి కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ అమ్మాయి తను ఏం కోరుకున్నాడో అవన్నీ చేసి తీసుకొస్తుందనమాట. వావ్, ఏంటిది నేను కోరుకోగానే ఇవన్నీ తీసుకొచ్చింది అని అనుకుంటాడు ప్రిన్స్. ఇంకా తర్వాత ప్రిన్స్కి నిద్ర వస్తుంది. నేను పడుకో బ్యూటిఫుల్గా నా రాజ్యంలో అయితే చక్కగా నిద్రపోయేవాడిని అని అనుకుంటుంటే అమ్మాయి బెడ్ తీసుకొచ్చి వేస్తుందనమాట. బెడ్ వేసిన తర్వాత మనం పుట్టినప్పుడు ఏమీ లేవు, ఆకాశం భూమి తప్ప, చనిపోయినప్పుడు కూడా ఏమీ ఉండవు, భూమి ఆకాశం తప్ప, ఈ బెడ్ ఇవన్నీ ఉండవు అని చెప్తుందనమాట. అప్పుడు ఏంటి ఇలా అంది, నేను ఆలోచించేవన్నీ ఈ అమ్మాయికి ఎలా తెలుస్తున్నాయి అనుకుంటాడు ప్రిన్స్. ఇంకా పడుకున్న తర్వాత తనకి మంచి మ్యూజిక్ వినాలనిపిస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి ఒక చక్కని పాట పాడుతుందనమాట. ఇంకా ఆ ప్రిన్స్కి భయం వేస్తుంది, ఏంటి ఈ అమ్మాయి నేను ఏమనుకుంటే అది ఆ అమ్మాయికి తెలిసిపోతుంది, అన్నీ చేసేస్తుంది అని ఆ అమ్మాయిని పిలుస్తాడు. ఏ నువ్వు ఒకసారి ఇలా రా అని పిలుస్తాడనమాట. పిలిస్తే ఇంకా అడుగుతాడు ఆ అమ్మాయిని, ఏంటి నువ్వు నేను ఏమనుకుంటే అది చేస్తున్నావు, ఇవన్నీ నీకు ఎలా తెలుస్తున్నాయి, నేను అనుకున్నవన్నీ, ఎవరు నువ్వు అని అడుగుతాడు. అప్పుడు అమ్మాయి చెప్తుంది, ఒకప్పుడు నేను చాలా ఆలోచనలు చేసేదాన్ని, నా ఆలోచనలతో నేను చాలా బాధపడేదాన్ని. ఇంకా తర్వాత నేను నా నా లోపల ఏం జరుగుతుంది, నేను చేసే ఆలోచనలన్నిటినీ గమనించడం మొదలుపెట్టాను. ఆ ప్రాసెస్లో నా ఆలోచనలన్నీ ఆగిపోయాయి. ఇప్పుడు నా మైండ్ అంతా ఖాళీగా ఉంది, నేను ఎదుటి వాళ్ళ ఆలోచనలు చూడగలుగుతున్నాను, వినగలుగుతున్నాను అని చెప్తుంది. అప్పుడు ఆ ప్రిన్స్ వెంటనే అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు గురువుగారి దగ్గరికి. వెళ్ళి, గురువుగారు నేను అసలు గురువుగారు నేను అక్కడ అస్సలు ఉండలేనండి, ఆ అమ్మాయి దగ్గర అస్సలు ఉండను, ఇంకా మీరు ఏ పని చెప్పినా చేస్తా కానీ నేను అక్కడికి మాత్రం అస్సలు వెళ్ళను అని చెప్తాడనమాట. చెప్తే గురువుగారు, లేదు లేదు నువ్వు అక్కడికి వెళ్ళాల్సిందే, నేను నీకు సాధన నేర్పించాలంటే నువ్వు అక్కడికి వెళ్ళాలి, నేను ఎన్ని రోజులు నిన్ను అక్కడ ఉండమంటే అన్ని రోజులు నువ్వు ఉండాలి అని చెప్తాడు. లేదు గురూజీ నేను అస్సలు వెళ్ళను ఆ అమ్మాయి దగ్గరికి అని చెప్తాడు. సరే అయితే రీజన్ చెప్పు, ఎందుకు వెళ్ళవో, రీజన్ బాగుంటే ఓకే అని గురువు చెప్తాడనమాట. అయితే గురువుగారు, ఆ అమ్మాయి చాలా ఇంటెలిజెంట్, చాలా పద్ధతిగా ఉంది, చాలా అందంగా ఉంది, నేనేమనుకుంటే అది ఆ అమ్మాయికి తెలిసిపోతుంది, నేను ఆ అమ్మాయిని చూడగానే వింత ఆలోచనలు చేశాను, ఇంకా అవి కూడా అమ్మాయికి తెలిసిపోయి ఉంటాయి, ఇంకా నేను అక్కడికి వెళ్తే నాకు మర్యాద ఉండదు, నేను వెళ్ళలేను గురూజీ, నాకు చాలా సిగ్గుగా ఉంది అని చెప్తాడు. ఇంకా గురువుగారు, లేదు లేదు నువ్వు వెళ్ళాల్సిందే, నేను ఎన్ని రోజులు చెప్తే అన్ని రోజులు నువ్వు అక్కడ ఉండాలి అని పంపిస్తాడు. ఇంకా ఈసారి ప్రిన్స్ వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్తాడనమాట. ఇంక తన అడుగుల్ని, తన శ్వాసని, తన ఊపిరిని ప్రతిదీ గమనిస్తూ వెళ్తాడనమాట. ఇంకా అమ్మాయి చేసే ప్రతి పనిని, అక్కడ వచ్చే సౌండ్స్ని అన్నిటిని గమనిస్తూ ఉంటాడు. ఇంకా ఇంకా అలా గమనిస్తూ ఉండగా తనలో అనవసరమైనటువంటి ఆలోచనలు అన్నీ పోతాయి అన్నమాట. ఆ నవ్వు మూమెంట్లో ఉంటాడనమాట. ఇంకా అలా ఉంటే ఇంకా అమ్మాయి వంట చేసుకొని తీసుకొస్తుంది, దాన్ని ఒక తీసుకొచ్చిన వంటని ప్రసాదంలా స్వీకరిస్తాడనమాట. ఇంక తనలో ఆ రోజు ఒక అపారమైన ఆనందం కలుగుతుంది, ఎప్పుడూ లేనటువంటి ఆనందం, అపారమైన ఆనందం కలిగిందనమాట. ఇంకా ఈవినింగ్ గురువు గారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. గురూజీ ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందో, అసలు ఈ ఆనందం ఎప్పుడూ లేదు, అంత ఆనందంగా ఉంది అని చెప్తాడు. అప్పుడు గురువుగారు, ఎస్ ఇంకా నువ్వు అక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, నీకు అర్థమైపోయింది, నీ లోపల ఏముందో తెలుసుకుంటే చాలు, నీ నీ ఫైవ్ సెన్సెస్ now now మూమెంట్లో ఉంటే చాలా ఆనంద ఆనందాన్ని కలిగిస్తుంది అని చెప్తాడు. నిజమైన ఆనందాన్ని మనం కూడా ఒక్క రోజైనా కానీ పొందుదాం. ఇప్పుడు మీకు అర్థమయ్యిందా నిజమైన ఆనందం ఎలా వస్తుందో? మన ఫైవ్ సెన్సెస్ now మూమెంట్లో ఉంటే మనకు నిజమైన ఆనందం కలుగుతుంది. మన శ్వాసని మనం గమనిస్తూ ఉండాలి. ఒక్కరోజైనా ఈ పని చేసి మనం నిజమైన ఆనందాన్ని పొందుదాము. మనం ఎప్పుడు ఏ పని చేస్తున్నా, నడుస్తున్నా, ఏం చేస్తున్నా మన శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అలా చేయడం మూలంగా మన మన ఫీల్డ్లో ఎనర్జీ ఉంటుంది. మనం కోరుకున్న ప్రతి పని కూడా త్వరగా జరుగుతుంది. మనకి డబ్బులు కావాలన్నా, ఇంకా జాబ్ రావాలన్నా, ఏ పని అయినా సరే మన ఎనర్జీ, మన ఫీల్డ్లో ఎనర్జీ ఉండడం మూలంగా జరుగుతుంది. మనకు అది రావాలి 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 అని ఎక్కువ ఏది కావాలో దాని గురించి ఎక్కువగా ఆలోచించడం మూలంగా మన ఎనర్జీ పోతుంది. అలా పోవడం మూలంగా పనులు జరగవు. కాబట్టి మన ఫీల్డ్లో ఎక్కువ ఎనర్జీ ఉంచుకోవాలి.
ఒక్క రోజైనా కానీ మనం శ్వాస మీద ధ్యాస పెట్టి లేదా మంత్రజపం చేసి ఒక్కరోజైనా మనం ఈ ఆనందాన్ని తెలుసుకుందాము.